అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే మనకి 19వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం దాదాపు మన ప్రధాని మోదీ గారు బీహార్లోని సావల్పూర్లో అయితే ఈరోజు ఉదయం 11 గంటలకు ఆయన యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. దాదాపు దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 22,000 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారనమాట. ఇక రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ముందుగా ఏ జిల్లాల రైతులకు జమ అవుతాయి మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అలాగే మన దేశవ్యాప్తంగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు వేస్తారనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులంతా కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక ఈ డబ్బులు ఎవరికి పడతాయి, ముందుగా ఏం చేస్తే డబ్బులు మనకు ముందుగా జమ అవుతాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి లైక్ చేయండి వీడియోని. మీరు ముందుగా మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు చాలామంది లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. అప్పుడే మరింత సమాచారాన్ని మీ వాళ్ళంతా కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు. ఎప్పటికప్పుడు మీరు సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరికాసేపట్లో బీహార్లోని సావల్పూర్లో మనకు ఉదయం 11 గంటలకు దాదాపు 22,000 కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి ఆయన విడుదల చేస్తున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ముందుగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఉండాలి. ఎవరైతే నిన్న సాయంత్రం లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. చాలామంది రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదు, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదని కూడా ప్రభుత్వం దగ్గర లెక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఎవరైతే ఇలా చేసుకోలేదో వారికి మాత్రం డబ్బులు అయితే రావు. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రం కరెక్ట్గా డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనకి డబ్బులు వస్తాయా రావా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు డబ్బులు విడుదల చేస్తూనే ఉంటుంది. మీ అర్హతను బట్టి మీకు డబ్బులు అయితే వచ్చేస్తూ ఉంటాయి, ఎక్కడ పెండింగ్ అయితే ఉండదన్నమాట.
ఇక ఈ నేపథ్యంలో మీకు డబ్బులు వస్తున్నాయా రావా అనే విషయాన్ని ఇక్కడ మీరే తెలుసుకోవచ్చు అనమాట. ఎలా తెలుసుకోవాలని చూస్తే ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో సంబంధించినటువంటి వెబ్సైట్లో ఈ యొక్క లిస్ట్ అనేది అప్డేట్ చేయడం జరిగిందంటే అర్హుల లిస్ట్ అనేది అప్డేట్ చేయడం జరిగింది. ఈ అర్హుల లిస్టులో ఎవరైతే పేర్లు ఉంటాయో వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ అర్హుల లిస్టులో మీ పేరుంటేనే డబ్బులు వస్తాయి. అర్హుల లిస్టులో మీ పేరు లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఎవరైతే ఇలా చెక్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి అర్హుల జాబితాలో ఇంకా ఎవరైనా చెక్ చేసుకోకుండా ఉంటే మరి కాసేపట్లో డబ్బులు రిలీజ్ అవుతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని. అర్హుల జాబితాలో కనుక మీ పేరు ఉంటే మీకు డబ్బులు ఎక్కడికి పోవు, నేరుగా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈకేవైసీ లిస్ట్లో కూడా మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ అయి ఉంటేనే మీకు ఈ డబ్బులు వస్తాయి. ఈకేవైసీ కాకుండా ఉంటే డబ్బులు రావని మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఉన్నారో వారికి మాత్రమే ప్రత్యేకంగా ఈ డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఎందుకంటే మన ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వంలో భాగమే కాబట్టి, మనకు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగమే కాబట్టి మనకి యొక్క డబ్బులు అనేది తొందరగా రావడం జరుగుతుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు కేంద్ర ప్రభుత్వం అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక గతంలో ఏదైనా మీకు ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల కానీ, ఏదైనా కారణాల చేత మీకు కనుక ఈ డబ్బులు కనుక ఆగుంటే పీఎం కిసాన్కి సంబంధించి 19వ విడత కానీ, 17వ విడత కానీ, 18వ విడత కానీ, 16వ విడత కానీ ఇలా ఏదైనా డబ్బులు మీకు గతంలో ఆగుంటే కనుక మీకు ఇప్పుడు మళ్ళీ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ నాకు తెలిసి ఒకవేళ ఇంకా మీరు ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకోకుండా ఉంటే మీరు ఇప్పుడు ఈకేవైసీ చేసినా కూడా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకసారి ఆ విధంగా కూడా మీరు ట్రై చేయండి, ఈకేవైసీ చేయండి. అలా చేస్తేనే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మీకు డబ్బులు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇంకా చేసుకునే వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు కూడా ఈకేవైసీ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈకేవైసీ అయిన వెంటనే కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే నెల రోజుల పాటు కూడా డబ్బులు పడతాయి. వచ్చే నెల 31వ తారీఖు వరకు కూడా మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీకు తొందరపడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే వస్తాయని కూడా మన ఛానల్ ద్వారా మరొకసారి నేను స్పష్టం చేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే మనకు పీఎం కిసాన్ ద్వారా కూడా డబ్బులు వస్తాయి. పీఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు రాబోతూ ఉన్నాయి. 24వ తారీఖు పైన అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మనకు యొక్క డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారన్నమాట.
ఈ విధంగా మీకు అన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక తెలంగాణలో చూసుకుంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 2000 రూపాయలు, 6000 రూపాయల చొప్పున ఇప్పటికే మనకు 3 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో 18,000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక మనకు 4 ఎకరాల వారికి డబ్బులు జమ కాబోతున్నాయి. దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 24,000 రూపాయల వరకు కూడా డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి మీరు ఒకసారి ఈ విధంగా కూడా మీరు చూసుకోవచ్చు. ఎవరికైనా ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే రైతు భరోసాకు సంబంధించి మీరు ఏఈఓ గారిని కలిసి ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకుని మీరు ఎందుకో కనుక్కొని దాని ద్వారా కూడా మీరు డబ్బులు పొందేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రైతులు ఒకసారి మీరు ఇలా చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు అన్ని విధాలా కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేయబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేస్తారని ఆశిస్తున్నాను. ఇక తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా ద్వారా ఈ రోజు నుంచి 4 ఎకరాల వారికి 24,000 రూపాయల వరకు కూడా జమ అవుతాయి. తర్వాత మనకు ఈ పీఎం కిసాన్ ద్వారా 19వ విడత 2000 రూపాయలు వస్తాయి. గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఒకేసారి 6000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మీరు ఈ విధంగా ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకొని ఎప్పటికప్పుడు మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు విడుదల చేయడానికి రెడీగా ఉన్నాయి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక ఇంకా చాలామంది ఏంటంటే చాలా అశ్రద్ధగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పడవు, కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చే డబ్బులు పడవు, అలాగే తెలంగాణలో కూడా రైతులకు వచ్చే డబ్బులు అన్నీ కూడా జమ కాక ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. ఇక అటువంటి వారందరినీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు గుర్తించి వారికి డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు, ప్రధాని మోదీ గారు అందరూ కూడా మీకు యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి రైతు కూడా ఈ విషయాలను తెలుసుకుని యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకుంటారని అప్డేట్స్ అన్ని కూడా మీకోసం అయితే నేను తీసుకొచ్చాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.